మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఆఖరి ఉత్తరం. రచన ఎడ్మండ్ జలో. ఎడ్మండ్ జలో ఫ్రెంచ్ రచయిత. ఇతడి రచనా రీతిలో ఒక విలక్షత వ్యక్తమవుతుంది. అదే ఇతడికి ప్రసిద్ధి తెచ్చిపెట్టింది. ఆఖరి ఉత్తరం దీనికి ఒక నిదర్శనంగా చూపించవచ్చు. కథ వినండి. ఆఖరి ఉత్తరం. రచన ఎడ్మండ్ జలో. అనువాదం పురిపండ అప్పలస్వామి. ప్రతిరోజు సాయంత్రం ఐదింటికి తన కొడుకు ఏబిలో లేదంటే కోడలు మార్తివో వచ్చి విధిగా డానియల్ని కలుసుకునేవాళ్ళు. ఇద్దరిలో ఎవరూ రాలేనప్పుడు అతడి ఐదేళ్ల మనవణ్ణి ఆర్బేన్ని నర్సు తీసుకుని వచ్చేది. మనవడికి వింత వింత కథలు వినిపించేవాడు డానియల్. కథలు చెబుతూ అతడి వేళ్ళు ముంగురులు పరిశీలనగా చూసేవాడు. తన తండ్రి పోలికలు తన పోలికలు కుర్రాడిలో చూసి అప్పుడప్పుడు ఇదైపోయేవాడు, విచారంలో మునిగిపోయేవాడు. వీడి ముక్కు సరిగ్గా ఏబిల్ ముక్కులాగే ఉంది. వీడి చెవులకి మా నాన్న చెవులకి భేదమే కనపడదు. మా నాన్న యాభై ఏళ్ల కింద ఈ లోకం వదిలి వెళ్ళిపోయాడు. నేను ఇహ కొద్ది దినాల్లో మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను. తన తండ్రి గోరీ మీద పువ్వులు వేయటానికి వెళ్ళేటప్పుడు సరిగ్గా ఇలాంటి భావాలే డేనియల్ బుర్రలోకి వచ్చేవి. ఎన్నాళ్ళో లేదు, నా కోసం కూడా ఇలాంటి గోరీయే ఒకటి తయారవుతుంది. నా కొడుకు ఏబిల్ దాని మీద పువ్వులు చల్లటానికి వస్తాడు. ఆ రోజు ఎప్పుడు వస్తుందో ఎవడు చెప్పగలడు? కొద్ది వారాల్లో, నెలల్లో, సంవత్సరాల్లో ఎప్పుడన్నా రావచ్చు. నా జీవయాత్ర సమాప్తం కావస్తుంది. డెబ్భై ఐదేళ్ల కళేబరం మోస్తున్నాను. పండిన పండుని ఎప్పుడు రాలిపోయినా రాలిపోతాను. తన కొడుకుతోనూ కోడలతోనూ మాట్లాడుతున్నప్పుడు కూడా ఇలాంటి భావాలే అతడికి బుర్రలో తిరిగేవి. కానీ వాళ్లతో మాత్రం అనవసరంగా ఈ మాటలు మాట్లాడటం మాత్రం సరికాదని భావించేవాడతడు. ఏమంటే ఇలాంటివన్నీ వాళ్ళు గ్రహించలేరు. ముసలాళ్ల ముసలి మాటలు వయసులో వాళ్ళకి ఎలా బోధపడతాయి?
ఎంచేతో తెలీదు, అవాళ బాగా దుర్బలంగా ఉన్నట్టు ఉన్నాడు డానియల్. ఆరోగ్యమేమో బాగానే ఉంది. అయితే నేను ముసలితనంలో ఏదోలాగా అలా అనిపిస్తూనే ఉంటుంది. నిజం చెప్పాలంటే ముసలితనమే స్వయంగా ఒక రోగం. బహుశా అంచేతే మీ ఆరోగ్యం ఎలా ఉందని మార్తి అడిగినప్పుడల్లా అతడు బాగానే ఉంది అంటూ చిరునవ్వుతో జవాబు చెప్పేసేవాడు. ఏమైతేనేం మార్తీని చూస్తే చాలు అతడు ఉల్లాసంగా ఔపించేవాడు. మామగారంటే ప్రాణంగా ఉండేది మార్తీకి. ఎంతో ఆదరంగా చూసేది ముసలాయన్ని. ఎన్నాళ్లగానో మామగారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటూ ఉండేది మార్తి. కానీ సాహసించలేకపోయింది. ఆయన చికాకు పడతాడేమో, లేదా నొచ్చుకుంటాడేమో, అది ఆమె భయం. ఆ వేళ డానియల్ ఉత్సాహంగా కనిపించాడు. అంచేత ఆమె అనుకున్నది అడిగేసింది. మామయ్య గారు, నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, స్నేహితులు తోడివాళ్లు లేకపోవటం చేత మీరు ఎల్లప్పుడూ విచారంగా ఉంటున్నారు. జీవితంలో ఒక విధమైన ఒంటరితనం అనుభవిస్తున్నారు. ఏమంటారు? నిజమేనా? ముసలాయన కొంచెం సేపు మాట్లాడకుండా ఊరుకున్నాడు. బహుశా కోడలు వేసిన ప్రశ్న తాలూకు లోతుపాతులు విచారిస్తున్నట్టున్నాడు. లేదా తలాతో కాలేని జవాబేదో చెబితే కోడలు మనసు చివుక్కుమంటుందేమో అని ఆలోచిస్తున్నాడేమో. లేదమ్మా, రెండు మూడు నిమిషాలు గడిచాక అన్నాడు ముసలాయన. కేవలం ఒంటరిగానూ ఉండటం లేదుగా. ఏమంటే నువ్వున్నావు, ఆర్బెన్ ఉన్నాడు, ఏబిల్ ఉన్నాడు, మీరంతా కంటికి రెప్పలా చూస్తూనే ఉన్నారు నన్ను. అయితే నిజం చెప్పాలంటే నా స్థితిలో ఉన్నవాడు ఎవరి స్నేహమూ కావాలనుకోడు. మార్తి, చెబితే నీకు ఆశ్చర్యం వేస్తుంది. కొన్నాళ్లయింది పలానా మనిషి బతికి ఉన్నాడో చచ్చిపోయాడో అన్నమాట కూడా ఊహించటం మానేశాను నేను. మొన్న మొన్ననే ఒక స్నేహితుడికి ఉత్తరం రాశాను. ఏబిల్ టపాలో వేయించాడది. కానీ నిన్ననే జ్ఞాపకం వచ్చింది, ఆ స్నేహితుడు ఏడేళ్ల కిందటే చచ్చిపోయాడు. ఆ ఉత్తరం ఎవరికి అందుతుందంటావు? నా దగ్గరికే తిరిగి వచ్చేస్తుంది. మీరు నా దగ్గర నుంచి వెళ్ళిపోయాక ఇదిగో నేను ఇలాంటి ఊహల్లోనే, అంటే చచ్చిపోయిన వాళ్ళ గురించి, చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తూ గంటల తరబడి ఉండిపోతాను. అదే నాకు ఆనందంగా ఉంటుంది. అయితే నీకు మాత్రం ఈ మాటలు అర్థం కావు. ఏం ఏమంటే ఇంకా చిన్నదానివి నువ్వు, చెయ్యి ఆనుకుని కూర్చుంటూ అన్నాడు ముసలాయన. నువ్విప్పుడున్న పరిస్థితిలో నీ ఎదట ఉన్న వర్తమాన కాలమే నీకు అవగతమవుతుంది. కానీ నా వంటి వాడి స్థితిలో ఇదంతా ఒక కలలా ఉంటుంది. గతించిన కాలమే వర్తమానంగా తయారై వచ్చి మాటిమాటికి కళ్ళ ఎదుట నుంచుంటుంది. మార్తి రెప్ప వేయకుండా మామగారి మాటలు వింటుంది. అయితే ఆమె మొహం చూస్తే మాత్రం అదంతా ఆమెకు అయోమయంగా ఉందని తెలుస్తూనే ఉంది. కొంచెం సేపు నిశ్శబ్దంగా ఉండి తర్వాత మళ్ళీ అందుకున్నాడు ముసలాయన.
అనేక మంది గురించి అనుకుంటూ ఉంటాను నేను. బహుశా వాళ్ళు చచ్చిపోయారేమో అని. ఎవరికి తెలుసు వాళ్ళు చచ్చేపోయారో లేదా నాలాగే వాళ్ళు అనుకుంటూ ఉన్నారేమో, నేను చచ్చిపోయానేమో అని. నిజమేమిటో మనకి ఎలా తెలుస్తుంది? వృద్ధాప్యంలో బుద్ధి పాడవుతుంది కదూ. ఏం ఇది నిజమేనా అన్నట్టు కోడల మొహం మీద చూపులు నిలిపాడతను. మార్టీ కూడా మాట్లాడలేదు. మార్టీ ఇంకా లోకం తెలియంది. ఈమెతో ఈ పనికి మాలిన మాటలు చెప్పి పొరపాటే చేశాను. పాపం ముసలితనమంటే ఏమిటో, అది ఎలా వస్తుందో ఏమిటి తెలుస్తుంది ఈమెకి. ప్రసంగం మరోవైపు మళ్లించాలనుకున్నాడు ముసలాయన. నిన్ను తీసుకువెళ్లేందుకు ఏబిల్ వస్తాడా ఇవాళ? రారు. నాలుగైదు రోజులై ఊపిరాడనంత పనిగా ఉంది ఆయనకి. ఈ మధ్య ఎంతో పెరిగిపోయింది పని. నిజమేనమ్మా నువ్వు చెప్పింది. మా కాలంలో ప్రపంచంలో ఇంత ఉక్కిరి బిక్కిరి లేదు, ఇంత ఒడిదుడుకుడు కూడా లేదు. ఈ మధ్య ఆయన చాలా విచారంగానూ ఉంటున్నారు. మార్కెట్ నమ్ముకోవటానికి వీలు లేదంటారు ఆయన. నేనెన్నో రకాల బోధపరుస్తాను. మీకు దేనిలో లోపమని, దేవుడి దయ వల్ల మీకు వచ్చిన లోపమేముంది అంటాను. కానీ ఆయన కోర్కెలు. అవునమ్మా అవును, యవ్వనంలో ధనం మీద కోర్కెలు ఊహలు మొలకెత్తుతాయి. వయసు ముదిరినా ఆరోగ్యం బాగా ఉంటే యవ్వనంలో లాగే ఉంటుంది. కానీ యవ్వనం వస్తే చిన్నప్పటి ఆటలు స్నేహితులు మరపు వచ్చినట్టే వార్ధక్యం వస్తే అవన్నీ మరపులో పడిపోతాయి. మార్తి, ఈ మాత్రం నువ్వు తెలుసుకోగలవు. ఏమంటే నీ ఎదట నేను, ఏబిలు, చిట్టి ఆరబేను మూడు రకాల నమూనాలు ఉన్నాము. మార్తి మాట్లాడలేదు. ముసలాయన అలసిపోయినట్టున్నాడు. అరిచేతుల్లో మొహం పెట్టుకుని ఊరుకున్నాడతను. మామయ్య గారు, నేను వెళతాను, నిశ్శబ్దం భంగం కలిగిస్తూ అంది మార్టిన్. క్షమించండి, ఇవాళ మిమ్మల్ని చాలా ఆయాస పెట్టేశాను. లేదమ్మా లేదు, ఎంత మాత్రమూ ఆయాసం లేదు. పైగా నాలో నువ్వు ఉత్సాహం నింపాము. మార్టిన్ లేచి నుంచుంది. ముసలాయన చేతులు మర్యాదగా ముద్దాడింది. వెళ్ళిపోవటానికి సిద్ధపడింది. అమ్మా మార్టిన్, నిన్నొకటి కోరాలనుకుంటున్నాను. ముడతల పడ్డ దుర్బలమైన తన చేతుల్లోకి అందమైన ఆమె కోమల హస్తం తీసుకుంటూ అన్నాడు ముసలాయన. నిరాకరించకూడదు నువ్వు. ఏమంటే పండిన పండు నేను ఎప్పుడు రాలిపోతానో తెలియదు. ఏమో దేవుడు ఎప్పుడు నా దీపం ఆర్పేస్తాడో. ఏమి మాటలివి మామయ్య గారు, బాధపడుతున్న గొంతుకుతో అంది మార్టిన్. కాదమ్మా, నిజం అంతే కదూ మరి.
ఏమిటి మరి? ఏమీ లేదమ్మా. నిన్ను నేను కోరుతున్నదేమంటే నేను చచ్చిపోయాక ఆరబెన్కి నన్ను జ్ఞాపకం చేస్తూ ఉండాలి నువ్వు. ఇది పసితనం లాంటి తెలివి తక్కువ మాటే, కానీ ఏం చెయ్యను, మనసు సరిపడటం లేదు. ఇవాళ డెబ్భై ఐదేళ్ల వాడిని నేను. ఇట్టే మరి ముప్పై ఏళ్ళయ్యేసరికి ఏబిల్ నాలాగే అయిపోతాడు. అప్పుడు అన్ని ఆశలు ఆరబెన్ మీదే కదా ఉంటాయి. అప్పుడు ఆరబెన్ నన్ను మర్చిపోతే? ఇలాంటి మాటలు రానివ్వకండి మామయ్య గారు. ఈ మాటలు వింటే నా గుండెల్లో దిగులు పట్టుకుంటుంది. అమ్మా, తెలివి తక్కువ వల్ల ఏదో నీతో ఇలాంటి మాటలు అనేశాను. ముసిలాణ్ణి ఏమీ అనుకోకు. నిజమే, నా పిచ్చి పిచ్చి మాటలు నీ చెవిలో పడకూడదు. ఇదే నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. కానీ కానీ మార్టిన్, మరిచిపోకేం, ఆరబేన్కి నన్ను జ్ఞాపకం చేస్తూ ఉండు. ఆయన గొంతుకు గద్గదిక పడింది. మామయ్య గారు, నేను మీకు మాట ఇస్తున్నాను, నెమ్మదిగా అంది మార్టిన్. చాలమ్మా చాలు, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, ఆలస్యమైపోయింది. ఆ చూడు, రేపు ఆరబెన్ను పంపేం, వాడి కోసం నేనొక మంచి వస్తువు దాచాను. రోజు ఏదో ఒక మంచి వస్తువు ఇచ్చి వాడిని చెడగొట్టేస్తున్నారు మామయ్య గారు. అవును, నువ్వు నిజమే చెప్తున్నావు, కానీ నన్ను ఎలా జ్ఞాపకం ఉంచుకుంటాడు వాడు చెప్పు. అయితే ఇక ఎన్నో దినాలు ఇలా చెయ్యలేను. ఏమంటావా? జీవన సంధ్యలో చిమ్మ చీకట్లు ఆక్రమిస్తున్నాయి. ఇలా అంటూ ముసలాయన కోడల్ని ద్వారం దాకా దిగబెట్టడం కోసం లేచి నుంచున్నాడు. ఓడరేవుని శరత్కాలపు సంధ్య ఆక్రమిస్తుంది. సాయంకాలపు స్వర్ణకాంతి ప్రతి పదార్థము బంగారంలో ముంచెత్తి మరీ వదిలిపెడుతుంది. చిమ్నీ గొట్టాల్లో నుంచి పొగలు వస్తున్నాయి. అస్తమిస్తున్న సూర్యుడి కిరణాల కాంతులు ప్రకాశిస్తున్నాయి. ఈ రెండిటి ప్రతిబింబాలు సముద్రం నీళ్లలో ప్రతిఫలిస్తున్నాయి. భవనాల మీద మసక మసక వెలుతురు పడుతుంది. సారాయి మత్తులాగా గాలి ఊగిసలాడుతోంది. వీటన్నిటితోనూ వృద్ధాప్యంలోని ఆఖరి నిశ్వాసంలా ఉంది వాతావరణము. వాలుకుర్చీలో నిద్రపోతున్న డేనియల్ మేలుకున్నాడు. లేచి కిటికీ దగ్గర నుంచున్నాడు. బయట దృశ్యం చూస్తున్నాడు. చూసి చూసి ఒక వేడి నిట్టూర్పు వదిలిపెట్టాడతను. ఇవాళ్లకి ఎన్నో ఏళ్లయింది. ఈ రేవులో నుంచి ఒక ఓడ వెళ్ళింది. ఆ ఓడ మీదే డేనియల్ ప్రియురాలు వెళ్ళిపోయింది. ఆ వాళ్ళ నుంచి పాపం ఆమె విషయం ఏమీ తెలియలేదతడికి. తనలో కొత్త జీవనం ఆరంభమవుతుందని ఆశపడి ఆమె వెళ్ళిపోయిన మూడేళ్ల తర్వాత అతడు పెళ్లి చేసుకున్నాడు. ఒక అవస్థ మరిచిపోవాలంటే ఇంకో అవస్థ సృష్టించుకోవటం తప్పనిసరే అవుతుంది. పెళ్ళయింది, పిల్లలు కలిగారు, ఏదో కొంత సుఖము లభించింది. కానీ తన హృదయంలో నరనరాల అగ్ని ముట్టించి వెళ్ళిన ఆ అమ్మాయిని మాత్రం అతడు మరిచిపోలేకపోయాడు. నిజమే, పాము పొర వదిలేసినట్టు మనిషన్నవాడు తన అనుభవాలు జ్ఞాపకాలు వదిలిపెట్టేయలేడు. డేనియల్ మౌనంగా పడక గదిలోకి వెళ్ళిపోయాడు. మంచం మీద ఉత్తి పరుపు పొరిచి ఉంది. కిటికీలకి ద్వారాలకి రంగుల పర్దాలు వేలాడుతున్నాయి. కింద గచ్చు మీద రత్నకంబళి పరిచి ఉంది. గదిలో రంగు దీపం వెలుగుతుంది. కానీ డేనియల్ హృదయంలోని రంగు మాత్రం మాసిపోయినట్టుంది. మాట్లాడకుండా అతడు మేజాబల్ల దగ్గరికి వెళ్ళి నుంచున్నాడు. దాని మీద ఉన్న చిన్న దంతపు పెట్టె తెరిచాడు. అందులోంచి కొన్ని ఫోటోలు తీశాడు. అన్నీ ఒక్క అమ్మాయివే. ఫోటోలు దుస్తులు మాత్రం వేరువేరు. కానీ అదే మొహం, అదే చిరునవ్వు, అవే ముంగురులు, అవే రహస్య జీవనం దాచుకుంటూ ఉన్న సముద్రం లాంటి గంభీరమైన నీలి కళ్ళు. పాపం డేనియల్ హృదయ ఫలకం మీద గాఢమైన ముద్ర వేసి నలభై ఏళ్లై ఎగిరిపోయిందామె. ఎంతోసేపు రెప్పవేయకుండా ఫోటోలు చూస్తూ నుంచున్నాడు డేనియల్. అకస్మాత్తుగా అతడి పెదవులు కదిలాయి. యవ్వనవంతుణ్ణి నేను. అవును, ఇప్పుడు యవ్వనంలోనే ఉన్నాను. తర్వాత కుర్చీ మీద చతికిల పడ్డాడు అతడు. ఆలోచనలో మునిగిపోయాడు. ఆమె దగ్గర లేకపోతే క్షణం యుగంలా ఉండేది. నలభై ఏళ్లు గడిచాయి. ఆమె లేకుండా బతుకుతున్నాను. కాలం మెల్లిమెల్లిగా కదిలిపోతుంది. చంచలమైన బాల్యము, మళ్లీ తిరిగిరాని యవ్వనము అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత తర్వాత ఎప్పటికీ వెళ్ళిపోని ముసలితనము. ఆలోచన సుడిగుండంలో నుంచి ఓ పక్కకు చేరుకున్నట్టు ముసలాయన సముద్రం దిక్కు చూశాడు. నీలాకాశం కింద నీలి సముద్రం. ఒడ్డున ఒక ముసలి పడవి మనిషి పడవ మరమ్మత్తు చేస్తున్నాడు. దగ్గరే పాతవి కొత్తవి ఎన్నో పడవలు పడి ఉన్నాయి. సుత్తి దెబ్బలు సూటిగా వచ్చి డేనియల్ చెవిలో పడుతున్నాయి. వాటితో పాటు పడవ మనిషి పాట కూడా స్పష్టంగా వినిపిస్తుంది. ఓడ బాగున్న నాడు ఒడ్డు మాట మరిచినాము, ఓడ చిల్లుబడిపోయే వేళ ఒడ్డు వెదికేవా. వెళ్ళి పడవ మనిషితో మాట్లాడాలనిపించింది డేనియల్కి. కానీ ఏదో భయం వేసింది. వెళ్ళలేకపోయాడు. దగ్గరే ఉన్న రాతబల్ల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. పడవ తెడ్డులా ఉన్న ఒక పాత కలం తీశాడు. పూర్వకాలపు పడవలా ఉన్న ఒక సిరా బుడ్డీలో ముంచాడు. ఒక ఉత్తరం ఆరంభించాడు. ఉత్తరం మళ్ళీ తిప్పి చదివింది కానీ పొరపాట్లుంటే సరిచేయటానికి కానీ అతడిలో శక్తి లేదు. ప్రేయసి, ఎన్నో ఏళ్ల తర్వాత నీకు ఉత్తరం రాస్తున్నాను. ఏమంటే మనం విడిపోయినప్పుడు ఆ తర్వాత ఈ క్షణం దాకా కూడా ఎప్పటికైనా నిన్ను చూడగలనన్న ఆశ నన్ను వదలలేదు. నా జీవయాత్ర అంతం కావచ్చింది. ఈ ఆఖరి క్షణాల్లో నిన్నే, ఒక్క నిన్నే చూస్తూ ఉంటాను నేను. జీవన రంగం రెండో భాగంలో జూలీ నాతో భాగస్థురాలయ్యింది. జీవనం సుఖంగానే గడిచింది. కానీ ఆ తెర కూడా లేచిపోయింది. ఇవాళ మరణశయ్య మీద నుంచి నిన్ను చూస్తున్నాను. మనుష్య జీవితంలో ఒక చిత్రమైన అవస్థ వస్తుంది. మరణానికి కొద్ది క్షణాల ముందే వస్తుందది. ఆ అవస్థలో మనిషి గతించిన జీవితంలోని జ్ఞాపకాలతోనూ యవ్వనం నాటి అనుభవాలతోనూ దోబూచులాడతాడు. చచ్చిపోయిన అనంతరం కూడా నీ జ్ఞాపకం నన్ను ప్రేతాత్మలాగా చుట్టుకునే ఉంటుంది. నేను మరో రకం మనుష్యుల్ని ఎరుగుదును. గత కాలం అన్నమాట వాళ్ళకి నిఘంటువుల్లో మాత్రమే ఉంటుంది. అయితే అలాంటి తరగతి వాళ్లలో నేను చేరలేకపోయాను. దయలేని దేవుడు నా బతుకులో, నా ప్రపంచం నిండా ప్రతి చోట ప్రతి నిమిషము గత కాలంతో నింపేశాడు. ఇప్పుడిప్పుడే నేను రేవు తట్టు చూశాను. అవాళ నువ్వు శాశ్వతంగా నన్ను వదిలేసి నీ భర్తతో వెళ్ళిపోయావు. అదిగో ఆ దినం మళ్ళీ కళ్ళ ముందు కట్టినట్టు కనపడింది. నీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది. అవాళ నల్లటి మేఘాలు కమ్ముకుని ఉన్నాయి. వర్షం కురుస్తుంది. అయినా ఓడ నిన్ను తీసుకునే వెళ్ళిపోయింది. దూరం, చాలా దూరం చైనా దేశం మోసుకుపోయింది. అప్పుడు నువ్వు ఇరవై ఏడేళ్ల దానివి, నేను ముప్పై ఐదేళ్ల వాడిని. నేను నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు మరొకరి సొత్తు అయిపోయావు. ఇవాళ నాకు అవగతమవుతుంది, ఆడది ఎవళ్ళని ఎంత ప్రేమించినా సరే ఆమె జీవితంలో భర్త ముఖ్య పాత్ర వహిస్తాడు. అప్పుడు నేను ప్రేమ ప్రవాహంలో ఈతలాడుతూ ఉండేవాణ్ణి. పెళ్లి కాని యువకుణ్ణి. నా హృదయంలో ప్రేమ వరదలెత్తేది. ఇవాళ మెరుస్తున్న భావాలు నలభై ఏళ్ల కిందట తలలో తలసూపి ఉంటే భ్రమతో నిండిన బాటలో ఎంత మాత్రము అడుగు పెట్టేవాణ్ణి కాను. నువ్వు వెళ్ళిపోయావు. నా ప్రపంచం శూన్యమైపోయింది. ఆ శూన్యంతో పోట్లాడటం కోసమే నేను జూలీని పెళ్లి చేసుకున్నాను. అయినా నీకు ఉత్తరాలు రాస్తూనే ఉండేవాడిని. కాలం దయలేంది. ఉత్తర ప్రత్యుత్తరాలకి అడ్డంకులే వచ్చాయి. అలా అని మనం పరస్పరం ప్రేమించుకోవటం మానేసినట్టు కాదు. నువ్వు శాంఘాయిలో ఉండి కూడా నన్ను మరిచిపోలేదు. జ్ఞాపకాలు తాజాగానే ఉండేవి. ఈ ఉత్తరం చదివి చదవటమంటూ జరిగితేనే నా ప్రేమలో స్వార్థం ఉందని ఒకవేళ నువ్వు అనవచ్చు. నువ్వన్నది నిజమే కావచ్చు. ఏమంటే స్వార్థం లేని ప్రేమ దేవతలకే ఉంటుంది, మనుష్యులకుండదు. నేను సామాన్యమైన మనుష్యుణ్ణే కదా. నీ బోగట్ట తరచూ మీ పింతండ్రి కొడుకునడిగి తెలుసుకుంటున్నాను. మీ అమ్మాయికి పెళ్ళయిందని, ఆమె నీ దగ్గరే ఉంటుందని ఒకసారి విన్నాను. నా కళ్ళ ఎదుట ఆ అమ్మాయిని చూస్తున్నాను. సరిగ్గా నీలాగే ఉందామె. బంగారం లాంటి జుత్తు, నీలి కళ్ళు, నచ్చినట్టు అందమైన శరీరము, నీలాగే పిచ్చెత్తించే చిరునవ్వు, మూడు మూర్తుల నువ్వే నువ్వు. ఇవాళ నేను ఒక్కడ్నే, ఏ చింత లేదు. నా భార్య జూలీ కూడా చచ్చిపోయింది. నా పనిపాట్లు నా కొడుకు చూసుకుంటున్నాడు. ఒక మనవడు ఉన్నాడు, ఐదేళ్లవాడు, అందమైన అబ్బాయి. వాణ్ణే నేనిప్పుడు ఆరాధిస్తున్నాను. వాడికి యవ్వనం వచ్చాక వాణ్ణి చూడాలని ఉంది. అప్పుడే మీ అమ్మాయి అందం నాకు స్పష్టంగా అవుపిస్తుంది. కానీ చూడు, ఆ రాత్రి మనం విడిపోవటానికి ముందు జరిగిన విందు నీకు జ్ఞాపకం ఉందా? మనం ఇద్దరము కిటికీ దగ్గర నడుస్తూ సముద్రం తట్టు చూశాము. కెరటాలు లేస్తూ పడుతున్నాయి, ఒకదాన్ని ఒకటి కొడుతున్నాయి. చంద్రకిరణాలు సముద్రాన్ని ముద్దు పెట్టుకుంటున్న ప్రదేశము మనం చూశాము. వీటన్నిటితో పాటు దూరం నుంచి వస్తున్న ఓడని చూశాము. అదే నా దగ్గర నుంచి నిన్ను లాక్కుపోయింది. శాశ్వతంగా మనకి ఎడబాటు చేసేసింది. నువ్వు నమ్ము నమ్మకపో, ఇవాళ కూడా మనం యవ్వనంలోనే ఉన్నామనే నమ్ముతున్నాను. నేను ఒకళ్ళనొకళ్ళం ప్రేమించుకుంటున్నామనే భావిస్తున్నాను. నా గది తలుపు తెరుచుకున్నప్పుడల్లా నువ్వు నాట్యం దుస్తులు వేసుకుని దివ్యమైన అప్సరసలాగా నా గదిలోకి అడుగు పెడుతున్నావనే అనిపిస్తుంది నాకు. గదిలో ఈవినింగ్ ఇన్ ప్యారిస్ పరిమళం నిండిపోతుంది. నీ చిరునవ్వు గది నిండా వెన్నెల వెలిగిస్తుంది. అప్పుడు నేను ఊ, ఇదంతా గడిచిపోయిన ముచ్చట, అదంతా అయిపోయింది. ఇక నీ వేళ్ళు కూడా నన్ను తాకవు ఎన్నటికీ. నీ ముద్దు మాట చెప్పేదేముంది? జీవితం గాలిలా పరిగెత్తుకుపోతుంది. నిన్న ఇక్కడ ఉన్నావు నువ్వు, మనం కలుసుకున్నాము, మనసిచ్చి ప్రేమ గీతాలు పాడాము. నిన్న నిన్నలాగే ఉంది. మధ్య నలభై వసంతాలు వచ్చి వెళ్ళిపోయాయి. ప్రియా, నువ్వు నా బతుకులో యవ్వన సంగీతం నింపావు, ప్రేమ రాగం ఆలాపించావు. నా భార్యాపుత్రులు కూడా తొలగించలేకపోయారవి. నువ్వు వెళ్ళిపోయావు, నీ వెంట నేను వెళ్ళిపోయాను. ఇక మిగిలిందేమిటి? సంఘం తాలూకు ఒక మట్టి బొమ్మ, ప్రపంచ యంత్రం తాలూకు ఒక చిన్న పిసర. నువ్వు వెళ్ళిపోయాక నా జీవనంలో ఆపదలు వచ్చాయి, దుఃఖాలు వచ్చాయి, ఆశలు నిరాశలు ఎన్నో వచ్చాయి. కానీ నీ ప్రేమ వాటన్నిటినీ గెలుచుకుంది. ఇవాళ వాటన్నిటినీ తరిమేసింది. ఇప్పుడు కేవలం నీ ప్రేమ ఒక్కటే నా ఎదట మూర్తిమంతమై నుంచుంది. ఆ ప్రేమ సంగీతమే నా బతుకులో ఎన్నో ఊహలు, ఎన్నో కల్పనలు రేకెత్తించింది.
ఇప్పుడు ఈ క్షణం కూడా అదే నా హృదయంలో కెరటాలు కెరటాలై లేస్తుంది. దేవి, నిర్విచారంగా మరణిస్తున్నాను నేను. నా విచారమంతా ఒక్కటే. ఏమంటావా? ఇదిగో నీ సౌందర్యమూర్తి నా కళ్ళల్లో సజీవంగా ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. అయితే నా మరణం తర్వాత ఏమవుతుందది? ఇదొక్కటే నా విచారం. నా జీవనంలో సుఖదుఖాలు రెండూ నీ మూలంగానే వచ్చాయి. రెండిటి కోసము నీ ముందు కృతజ్ఞుణ్ణి నేను. నువ్వు నా ఉత్తరం చదివినప్పుడు నీ చేతులు వణుకుతాయి. అయితే అది దుఃఖం చేత కాదు, పశ్చాత్తాపము వల్ల కాదు, ప్రేమ వల్ల నువ్వు చిరునవ్వు నవ్వుతావు. నాకు చిరపరిచితమైన ఆ చిరునవ్వు నా ఆఖరి ఉత్తరం చూస్తుంది. యవ్వనం ఉట్టిపడుతున్న చిరునవ్వు అది. జీవితంలో యవ్వనం తర్వాత మిగిలిందేమిటి? యవ్వనం వెళ్ళిపోయిందంటే జీవనం వెళ్ళిపోయిందన్నమాట. యవ్వనం మనం జ్ఞాపకంలోనే భద్రపరుచుకోవాలి చిరకాలం. చివరి ముద్దు. మేజా మీద పడిపోయాడు డానియల్. కలం చేతివేళ్లో నుంచి తుళ్ళిపోయింది. గంట మోగటంతోటే ముసలి డానియల్ గదిలోకి కొడుకు కోడలు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి ముసలైన కళేబరం మంచం మీద పడి ఉంది. డాక్టర్కి కబురు వెళ్ళింది. వచ్చి రావటంతోటే నిరాశ సూచకంగా చెప్పాడు డాక్టర్, అంతా అయిపోయింది. మార్టీ వెక్కుతూ అడిగింది, డాక్టర్ గారు ఎలా జరిగిందంటారు? మానసిక ఉద్రేకం వల్ల గుండె పగిలి డానియల్ గారు కాలం చేశారు. చెబుతూ చెబుతూ డెత్ సర్టిఫికెట్ రాయటం మొదలు పెట్టాడు డాక్టర్. తండ్రి మృతదేహం ముద్దు పెట్టుకున్నాడు కొడుకు. వంగి వందనం చేసింది కోడలు. పది గంటలప్పుడు దీపం ఆర్పటానికి గదిలోకి వచ్చాను నేను. బాబు తెలివి తప్పి టేబుల్ మీద పడి ఉన్నారు. చాలా రాత కాగితాలు టేబుల్ కింద పడి ఉన్నాయి. కళ్ళనీళ్లు తుడుచుకుంటూ చెప్పాడు నౌకరు. సాయంకాలం బాగానే ఉన్నారు, నాతో ఎంతోసేపు మాట్లాడారు అంటూ ఏడ్చింది మార్తి. ఎంతో సాహసవంతుడు నాన్న, టేబుల్ మీద కాగితాలు తీస్తూ అన్నాడు ఏబిల్. ఉత్తరం పైకి చదివాడు. ప్రేయసి, నువ్వు వెళ్ళిపోయావు, నా ప్రపంచం శూన్యమైపోయింది. మార్తి కూడా ఈ వాక్యాలు వింది. ఉత్తరం ఎవరికి రాశారాయన? తెలియదు. నానా యవ్వనంలో ఎవరినో ప్రేమించాడని అమ్మ ఒకసారి అంది. బహుశా ఆమెకే రాసి ఉంటాడు. మార్తి, ఈ ఉత్తరం కాల్చేయాలి మనం. నాన్న రహస్యం తెలుసుకుందుకి అధికారం లేదు మనకి. మండుతున్న పొయ్యిలో ఉత్తరం పడేశాడు ఏబిల్. కాగితం మండింది. పల్చటి పొగ చిమ్నీపై నుంచి లేచి ఆకాశం దిక్కు ఎగిరిపోయింది. కాగితాల నుసి గాలికెగిరి గదిలో అటూ ఇటూ చెదిరిపడింది.
తండ్రి మృత కళేబరం కేసి చూశాడు ఏబిల్. ఉత్తరంలోని మాటలు గుండెల్లోకెగిరాయి. ఇక మిగిలిందేమిటి? సంఘం తాలూకు ఒక మట్టి బొమ్మ, ప్రపంచ యంత్రం తాలూకు చిన్న పిసర. తనలో తాను గొడిగాడు ఏబిల్. ఏమీ తెలుసుకోలేకపోయాను, నాన్నని గుర్తించనే లేకపోయాను. ఎవడికి తెలుసు, ఆరబేన్ కూడా ఓనాడు నా గురించి ఇలాగే అనుకోవచ్చు. మళ్ళీ ఒకసారి తండ్రి దిక్కు చూశాడతడు. గంభీరమైన తండ్రి కళ్ళు తెల్లని గెడ్డాం నీడలో నుంచి నవ్వుతున్నాయి. మార్తి ఏడుస్తూ ఏబిల్ భుజాల మీద చేతులు వేసింది. ఒకరి మొహం ఒకరు చూశారు వాళ్ళు. వెక్కి వెక్కి ఏడవటం మొదలు పెట్టారు. అయ్యో దేవుడా, నా తండ్రిని నేను తెలుసుకోలేకపోయాను ఏడుస్తూ అన్నాడు ఏబిలు. ఆఖరి ఉత్తరం కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఇది ఫ్రెంచ్ కథ. రచయిత ఎడ్మండ్ జలో, అనువాదం పురిపండ అప్పలస్వామి. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. విభిన్నమైన కథలు వినిపిస్తూనే ఉంటాను, వింటూనే ఉండండి, నా ఛానల్ని సందర్శిస్తూనే ఉండండి. నమస్తే, ఉంటాను మరి.